Welcome to my YouTube channel. ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి వాటరు ఆరోగ్యకరమైన వాటర్ అయినా ఒక్కసారి మీరు ఆలోచించండి. అందరు ఇప్పుడు ఏం చేస్తున్నారు, పూర్వకాలంలో బావులు ఉండేవి, చెరువుల్లో తాగేవాళ్ళు. వాళ్ళకి తెలియక అవకాశాలు లేక వాళ్ళు ఆ నీళ్లు తాగారు. ఇప్పుడు మనకు అన్నీ తెలుసు కూడా మనం తాగే నీరు స్వచ్ఛమైందేనా, ఆరోగ్యకరమైందేనా ఒకసారి మీరు ఆలోచించారా? అంటే కొద్దిమంది బాగా డబ్బుండే వాళ్ళు కాస్ట్లీ ప్యూరిఫైర్లు, ప్యూరిట్లు వాడుకొని మంచినీళ్ళు తాగుతున్నారండి. సాధారణ ఎక్కువ మంది కూడా ప్యాకేజ్డ్ మినరల్ వాటర్ తాగుతున్నారండి. ఇవి సురక్షితమా, ఆరోగ్యకరమా ఒకసారి మీరు ఆలోచించండి. మనం సాధారణంగా మనకి ఇంట్లో అంటే లారీల్లో, ట్రాక్టర్లో, ఆటోల్లో, సైకిల్లో తీసుకొచ్చి మనకి ప్యాకేజీ మినరల్ వాటర్ 20 లీటర్ల బాటిల్ మనకి 10 లీటర్ల బాటిల్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నారండి. వాస్తవంగా ఆ నీళ్ళల్లో వాళ్ళు ప్యూరిఫై చేయటం వల్ల సహజసిద్ధంగా మన బాడీకి లభించాల్సినటువంటి 20-30 రకాల మినరల్స్, సహజసిద్ధమైన లవణాలు అన్నీ కూడా ఆ ఫిల్టర్లు మొత్తం ఆగిపోతాయండి. ఉట్టి నీరు మాత్రమే, సవ్వటి నీరు, మనకు బాడీకి అవసరమైనటువంటి పోషకాలు లేనటువంటి నీరుని మాత్రమే మనం తీసుకుంటున్నామండి. అంతేకాకుండా ఆ నీరు టేస్ట్ ఉండదండి. టేస్ట్ ఉండటం కోసం మీరు గమనించినట్లయితే ఆ ప్యూరిఫైయర్ మిషన్ దగ్గర మీరు గమనించినట్లయితే టేస్టింగ్ సంబంధించినటువంటి కొంత లిక్విడ్ దాంట్లో కలుస్తుంది మిషన్లోకి. వాటి వల్ల మనకి నీరు స్వీట్గా వస్తుందండి. ఆ కెమికల్ మన యొక్క మోకాళ్ళను గుజ్జుని అరగతీస్తుందండి. మోకాళ్ళు, కీళ్ళు, మోచేతులు, కీళ్ళు గుజ్జుని అరగతీస్తుంది. తొందరగా మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇది ప్రాక్టికల్గా నేను చూశానండి. కావాలంటే మీరు కూడా ఒకసారి టెస్ట్ చేసి చూడండి. ఆ నీళ్లు తాగటం వల్ల తొందరలోనే మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయి మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, మోచేతుల నొప్పులు, నడుముల నొప్పులు వస్తాయండి. ఇది తెలిసిన తర్వాత నేను మానేశానండి ఆ నీళ్లు తాగటం. ఇప్పుడు నాకు ఆ మోకాళ్ళ నొప్పులు కానీ అప్పుడు అంతకుముందు కొంచెం చిటా చిటా లైట్గా బిగిన్ అయ్యి అవి మానేసిన తర్వాత పూర్తిగా పోయింది. కాబట్టి మీరు ఇంటికాడ కాచి చల్లార్చి నీళ్లు తాగండి. దాంట్లో బ్యాక్టీరియా చనిపోవాలి కానీ, లేదా ఫ్లోరిన్ ఉంటే ఫ్లోరిన్ని తీసేయటం మంచిదే కానీ మన శరీరానికి పోషకాలకు అవసరమైనటువంటి మినరల్స్ని, లవణాలను కూడా అది అరికట్టేసి మనకి వేస్ట్ మెటీరియల్ ఉట్టి వాటర్ ఇస్తుంది. అది మనం టేస్ట్గా తాగడం కోసం గాను దాంట్లో కెమికల్ కలిపి మనకి ఇస్తారండి. అవి మనం తాగేస్తున్నామండి. అందువల్లే మనకి గుజ్జు అరిగిపోయి తొందరగా వస్తుంది. కాబట్టి ఎక్కువగా మనం ఆ ప్యాకేజీ వాటర్ ఎక్కడికి పోయినా కానీ ఒక డబ్బా ఇవ్వమంటూ కొనుక్కుంటాం, 20 లీటర్ల డబ్బా తీసుకొచ్చుకుంటూ ఇంటింటికి తీసుకొచ్చిస్తుంటారు, తాగుతుంటాం, సమస్యలు వస్తున్నాయి. కాబట్టి మీరు ఒకసారి గమనించి నేను చెప్పింది నిజమో కాదో, లేదా మీకు తెలిసినటువంటి డాక్టర్ని సార్ ఇట్లాగా ప్యాకేజీడ్ వాటర్ అవి తాగితే ఇలా వస్తుందంటున్నారు, నిజమా కాదని మీరు కనుక్కోండి. నిజమైనట్లయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరని ఇక నుంచి జాగ్రత్త పడండి. కాదు అన్నా కూడా ఎందుకు కాదు మీరు కింద కామెంట్ చేయండి, తప్పేం లేదండి. ఒకవేళ నేను తప్పు అంటే నేను కూడా తెలుసుకుంటాను.